Andhra Pradesh Rashtra Mukhyamantri Shri Nara Chandrababu Naidu గారిని నిన్న మనం కలవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా కొంతమంది ధర్మానికి రాజకీయానికి సంబంధం ఏంటి, రాజకీయ నాయకులు ఎందుకు కలుస్తున్నారు అని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇదేమి మొదటిసారి కాదు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ గారిని కూడా మేము కలిసినప్పుడు ఇదే రకమైన కామెంట్లు రావడం జరిగింది. అయితే ఎందుకు కలుస్తున్నాం? ఏదైనా రాజకీయ లబ్ధి కోసం కలుస్తున్నామా? మీరు చూస్తూనే ఉన్నారు కదా మిత్రులారా, సుమారు యూట్యూబ్లోనే 800కు పైగా వీడియోస్ పోస్టులు ఉన్నాయి. ఇంకా ఫేస్బుక్ వస్తే మీకు 3000 కనపడతాయి. బండి సంజయ్ గారిని కలవడానికి గల కారణం ఏంటి? సుమారు 10 సంవత్సరాల వ్యవధిలో 25,000కు పైగా అక్రమ చర్చి నిర్మాణాలు జరిగినాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. దయచేసి హోంశాఖలో మీరు ఉన్నారు కాబట్టి వీటి మీద చర్యలు తీసుకోండి, ఒక సమగ్ర విచారణ జరపండి. అసలు ఎవరు వారికి పర్మిషన్లు ఇస్తున్నారు, అసలు పర్మిషన్ లేకుండా వారికి కట్టేంత ధైర్యం ఎక్కడి నుండి వస్తుంది అని వెళ్ళి కలవడం జరిగింది. స్వార్థం కోసం కాదే. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, సీఎం గారిని కలిసినప్పుడు నిన్న కూడా దానికి గల కారణం ఏంటి? సుమారు అయ్యా రాష్ట్రంలో ప్రతి జిల్లాకి కనీసం 1000 గోవులు గోమాతలకి తగ్గ ఏదైనా వసతి కానీ స్థలాన్ని కేటాయించండి, ప్రభుత్వమే వాటికి గ్రాసం అందించండి, ప్రభుత్వ ఆధీనంలో కనీసం ప్రతి జిల్లాకి ఒక 1000 గోవులైనా సంరక్షించండి అని వినతి పత్రం ఇవ్వడంతో పాటు రాష్ట్రంలో ఏదైతే కిందటి వైసీపీ ప్రభుత్వంలో సుమారు 228 దేవాలయాలు ధ్వంసమైనట్లుగా దాడులు జరుగుతున్నట్లు కేసులు కూడా నమోదయ్యాయి. అది నాటి గౌతమ్ సవాంగ్ గారు ఎవరైతే ఉన్నారో డీజీపీ గారు చెప్పినటువంటి విషయమే. దాని మీద ఒక విచారణ జరపండి, వాళ్ళు ఎందుకు పట్టుకోలేకపోయారో చెప్పండి, మా హిందూ ధర్మానికి కొంత అభద్రతా భావాన్ని తగ్గించండి అని వినతి పత్రం ఇచ్చాం. స్వార్థం కోసం కాదే, రాజకీయం కాదే. అలాగే ఎన్నో సాక్ష్యాధారాలతో కూడినటువంటి ఫైల్ తయారు చేసి సంకలో పెట్టుకొని ఢిల్లీ వెళ్ళి మన దేశ ఆర్థిక మంత్రి ఎవరైతే ఉన్నారో నిర్మలా సీతారామన్ గారిని కలవడం జరిగింది, వివరించడం జరిగింది. అలాగే బీజేపీ జేపీ నడ్డా గారిని కలవడం జరిగింది, వివరించడం జరిగింది. అలాగే పీయూష్ గోయల్ గారిని కలవడం జరిగింది, వివరించడం జరిగింది. దానికి తోడు ఎవరైతే దేశంలోనే రెండో స్థానంలో ఉన్నటువంటి మోదీ గారి తర్వాత స్థానంలో ఉన్నటువంటి Amit Shah గారిని కలవడం జరిగింది, వివరించడం జరిగింది. ఇక ఇది ఒకటా రెండా, దేనికోసం కలుస్తున్నాం? ఇలాంటి వ్యక్తుల్ని కలిసి ఇలాంటి విషయాలు చెప్పాలి అంటే, ఆ సమయం రావాలంటే చిన్న విషయం చెప్పండి. దేనికోసం చేస్తున్నా? ధర్మం కోసం కాదా? దీనికి తగ్గ సాక్ష్యాధారాలన్నీ కూడా యూట్యూబ్లో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో కృష్ణధర్మ రక్షణకు సంబంధించి అన్నింటిలో పెడుతూనే ఉన్నాం కదా. అందులో స్వార్థం ఎక్కడుందండి? రాజకీయ నాయకులు ధర్మాన్ని వాడుకుంటున్నప్పుడు ధర్మం కోసం రాజకీయ నాయకుల దగ్గరికి వెళితే తప్పేంటి? మనకు అనుకూలమైనటువంటి రాజకీయ నాయకుల దగ్గరికి మనం వెళ్ళి వినతి పత్రాలు ఇస్తే దానికి అంతో కొంత న్యాయం జరుగుతుంది. రాజకీయ నాయకులకి హిందువులు కానీ కాషాయ జెండా కానీ పరిచయం అవ్వాలా వద్దా? జరుగుతున్న విషయాలు వాళ్ళ కళ్ళ ముందుకు తీసుకెళ్లాలా వద్దా?
చెప్పండి? ఇప్పుడు వాళ్ళు కాకపోతే ఇంకెవరు చేయగలరు న్యాయం చెప్పండి? అది మేము చేస్తున్నాం. అది ఎంతో కష్టమైన పని అయినప్పటికీ కూడా మేము చేస్తున్నాం మా అంకిత భావంతో. ఇది ఇప్పుడు మొదలెట్టింది కాదు, గత సంవత్సరాలుగా మొదలెట్టిన పని ఇది. బండి సంజయ్ గారి దగ్గరికి ఎప్పటి నుంచి పరిచయం? ఎప్పుడో పరిచయం అది. అలాగే మన సత్యకుమార్ గారికి ఎన్నిసార్లు లెటర్ ఇచ్చాం? ఆయన బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నప్పుడు. ఇప్పుడు రీసెంట్గా కూడా కలిసాం. అలాగా ఎవరిని వదులుకోవట్లు అధ్యక్షుడిగా ఉన్నారో ఆయన్ని కలిసాం. అలాగే నా మిత్రులు కలవడం జరుగుతుంది ఎప్పటికప్పుడు. రాజకీయ నాయకులు ఎందుకు కలుస్తున్నాము అంటే దాని వెనక ధర్మం అనే ఒక కారణం ఉంది తప్ప ఇంకోటి లేదు. అందరినీ కలుస్తున్నాం, అందరితో స్నేహంగా ఉంటున్నాం, అందరికీ కూడా ఉన్నటువంటి సమస్యల్ని వివరించే ప్రయత్నం చేస్తున్నాం. అది మాకు ఉన్నటువంటి అంకిత భావం. వారు కూడా మన మీద ఉన్నటువంటి ప్రేమతోనో గౌరవంతోనో సానుకూలంగా స్పందిస్తున్నారు. ఆ చర్యలు ఎప్పుడు తీసుకుంటారో తెలియదు కానీ ఖచ్చితంగా మనమైతే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ KDR. ఊపిరి ఉన్నంత వరకు ధర్మం కోసం. జై శ్రీరామ్.